హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఇక్కడేంటి ఇంతమంది జనాలు ఉన్నారు అని అనుకుంటున్నారా? ఇది మసీద్ అండి. మసీదులో గంజి పోస్తారండి. ఏరియాలో ఉన్న వారందరికీ ఈ గంజిని పోస్తారు. రంజాన్ నెల ప్రారంభమైపోయింది కదండి. ఈ నెల రోజుల పాటు ఉపవాసం ఉన్న వాళ్ళందరూ ఈ గంజిని తాగుతారండి. ఈ గంజి ఏరియాలో ఉన్న వారందరూ బియ్యము అలాగే రవ్వ రూపంలో ఇస్తూ ఉంటారండి. ఈ గంజిని ఇక్కడ తయారు చేసి అందరికీ వేస్తారండి గంజిని. చూడండి, ఈ పిల్లలు గేటు తీస్తే నేను లోపలికి వెళ్ళాలి, నేను వెళ్ళాలి, నాకు గంజి దొరుకుతుందో లేదో అని అనుకుంటున్నారండి. కానీ పిల్లలందరికీ గంజి వేస్తారండి. చూడండి ఎంతమంది ఉన్నారో, ఎంతమంది ఉన్నా ఈ గంజి అందరికీ సరిపోతుందండి. చూడండి, డోరు ఓపెన్ చేస్తున్నారు. నేను ముందు నేను ముందు అని పరిగెత్తుకుంటూ ఎలా వెళ్తున్నారో పిల్లలు చూడండి. కానీ ఈ ఏరియాలో ఉన్న పిల్లలందరికీ ఈ గంజిని అయితే పోస్తారండి. సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ గంజి. చూడండి, పిల్లలందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి లైన్లో నిలబడుతున్నారు. కానీ పిల్లలందరికీ గంజి దొరుకుతుందండి. అంతా సూపర్గా ఉంటుంది. ఈ గంజిలో బూందీ వేసుకొని అలాగే నిమ్మకాయ పిండుకొని తాగితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఉపవాసం ఉన్న వాళ్ళు ఇలాగే తాగుతారండి. చూడండి, పోయించుకొని అందరూ వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. కానీ సూపర్గా ఉంటుందండి ఈ గంజి. చూడండి, ఎంతమంది ఉన్నా అందరికీ పోస్తారండి ఈ గంజిని. గంజి సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఉపవాసం ఉన్న వాళ్ళందరూ చాలా ఇష్టంగా తాగుతారండి ఈ గంజిని. బూందీ వేసుకొని అలాగే నిమ్మకాయ పిండుకొని సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా ఛానల్ని అలా టచ్ చేసి వెళ్ళిపోకండి. మా వీడియో అయితే చివరి వరకు చూసేయండి. మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. మనందరం యూట్యూబ్ ఫ్యామిలీ కదండి. చూడండి, ఈ మసీదులో గంజి ఎలా పోస్తున్నారు. అన్ని మసీదుల్లో పోస్తారండి, అన్ని ఏరియాల్లో. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.